నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ప్రతి నేతలో కళ, ప్రతి చీరలో కథ. మన Chillapalli weaverly విజయవాడ స్టోర్లో ఉన్నానండి. విజయవాడ స్టోర్కి వచ్చాను అని అంటే ఖచ్చితంగా ప్యూర్లే చూపించే ప్రయత్నం చేస్తాను, అంతే. ఎందుకంటే మీరు వాటికి ఇచ్చే ప్రత్యేకతే వేరు, ఆ తయారీ విషయంలో మీరు కేర్ తీసుకుంటారు.
అవును.
మీది నేను హైదరాబాద్లో ఫస్ట్ వచ్చినప్పుడు అక్కడ డిజైనర్స్ వర్క్ చేయడం ఇవన్నీ చూసి నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే అంతవరకు కూడా మామూలుగా తయారైన చోట నుంచి చీర తీసుకురావడం, సేల్ చేయడం అలా చూశాను నేను. మీ ఆ డిజైనర్స్ కూర్చుని వర్క్ చేయడం చూస్తుంటే అప్పుడు నేను అన్నీ అడిగితే నాకు వివరంగా చెప్పారు, ఇలా డిజైనర్సే మాకు ఇస్తారండి, అవి చూసి మేము పట్టు చీర మేము స్పెషల్ చేయించుకుంటామని. సో అలా అన్ని ప్రత్యేకతలు మన చిల్లపల్లి వీవర్లీలో ఉంటాయండి. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మీ మార్క్ పట్టు చీరలు, అలాగే మీ స్పెషల్ మాత్రమే అయిన పొందూరు ఖాదీ.
పొందూరు శారీస్.
ఫస్ట్ పొందూరు ఖాదీ చూసేద్దాం.
ఫస్ట్ పొందూరు చూద్దాం. షూర్.
పొందూరు ఖాదీ అనేది మనకి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో the best quality ఉంటుందండి, అంతే. ఇక మళ్ళీ మనకు కూడా పొందూరు ఖాదీలో 2-3 నేను చూశాను, అసలు ప్యూర్ చూశాను, కొంచెం కౌంట్ తగ్గింది కూడా చూశాను.
అవును.
అంటే మరి మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అవుతుంది అన్నట్టు ఇంక ఈ చీరలు డిమాండ్ పెరిగే కొద్దీ అందరూ సేల్ చేసేస్తున్నారు. దాంతో ఏంటంటే కొంచెం క్వాలిటీ కొద్దిగా తగ్గుతుంది. కానీ మన చిల్లపల్లి వీవర్లి వారు మాత్రం లూమ్స్ తీసుకుంటారు, ఎక్కడికక్కడ లూమ్స్ లీజుకి తీసుకుని చేస్తారు కాబట్టి మనకి ఈ చీరలు అంతే క్వాలిటీతో వస్తాయి. ఇంక నువ్వు రంగంలో దిగిపోవచ్చు.
ఇవన్నీ వచ్చేసి మేడం ఆల్ ఓవర్ శారీస్ అంటాం అనమాట. పొందూరులో కూడా మనకి బెనారస్లో కానీ పైతానీలో కానీ మనకి ఎలా వస్తాయి ఆల్ ఓవర్, మన పొందూరు కాటన్ శారీస్ మీద కూడా ఇవన్నీ వచ్చేసి కూడా pure 60/80 count madam.
60/80 count.
80 saris అన్నీ కూడా. ఇవన్నీ కూడా మొత్తం అన్ని కాటన్సే, కాటన్తోనే, కానీ మొత్తం చాప ముళ్ళుతో మొత్తం వీవింగ్ చేస్తారు.
చేప ముళ్ళుతోట.
చాప ముళ్ళు మనకున్న అన్ని వాటిలో చాప ముళ్ళే థైనెస్ట్, బాగా థిన్నెస్ట్.
ఓ
సో చాప ముళ్ళుతోనే ఈ వీవింగ్ అంతా కూడా చేస్తారు. సో అందువల్ల కూడా మనకి పొందూరు శారీస్ ఇంత రేట్ ఎక్కువ, ప్లస్ వీవింగ్ కూడా మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది.
అవును,
ఇప్పుడు కంచిపట్టు చీరలు కానీ బెనారస్ కానీ మన వీవింగ్స్ కొన్ని పవర్ లూము, కొన్ని హ్యాండ్లూమ్స్ ప్రాపర్గా తెలిసిపోద్ది.
తెలిసిపోతాయి, తెలిసిపోతాయి.
కానీ పొందూరు ఇంతవరకు పవర్ లూమ్ ఇంకా రాదు కూడా, రాదు కూడా.
రాకూడదు కూడా, రాదు.
సో ఇవన్నీ పక్కా హ్యాండ్లూమ్స్ అనమాట. ఇది ప్రతి డిజైనింగ్ కానీ వీవింగ్ కానీ ఒక్కొక్క లూమ్కి మొత్తం ముగ్గురు కూర్చొని వీవ్ చేస్తారు మేడం శారీ ఒక్కసారి చేయాలంటే.
ఓ, ఒక్క చీర చెయ్యాలంటే బో.
ఎందుకంటే ఇదంతా మనకి పన్నాగా ఇక్కడ కూర్చుంటారు, ఇక్కడ ఒక పర్సన్, అక్కడ ఒక పర్సన్, అక్కడ ఒక పర్సన్, ముగ్గురు కూర్చుంటే కానీ మనకి వీవింగ్ రాదు లైక్ ప్రాపర్ పర్ఫెక్ట్గా.
ఓ, అసలు ఎలా ఉందంటే ఏదో హ్యాండ్ పెయింట్ అందంగా వేసినట్టుగా.
బ్యూటిఫుల్గా ఉంది. మన దగ్గర మామూలుగా ఇక్కడ ఈ స్టోర్లో చూడండి దారాల పట్టు ఎంత బాగుంది అసలు క్వాలిటీ. ఇంత మంచి క్వాలిటీ దొరకాలంటే వీరి దగ్గర మాత్రమే ఉంటుందండి. మీరు చక్కగా స్టోర్ని అయితే విజిట్ చేసి చూసుకోండి, మీకు నచ్చింది హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి మామూలుగా మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
మేడం యాక్చువల్లీ పొందూరు శారీస్ అనేప్పటికి ప్లెయిన్ శారీ స్టార్టింగ్ 3000 మేడం. మనకి ప్లెయిన్ వస్తుంది శారీ అంతా కూడా. ఓన్లీ చిన్న జరీ బార్డర్స్ వస్తాయి, కొన్ని వితౌట్ బార్డర్స్ కూడా వస్తాయి. ఈ మన వెళ్ళే కొందికి ఏంటంటే ఇంకా పిండి దగ్గర రొట్టె అంటారు కదా, అదే కాన్సెప్ట్లో శారీ అంతా కూడా మన ఆల్ ఓవర్ పెరిగే కొందికి మన ప్రైజింగ్ పెరుగుతూ ఉండిద్ది.
పెరుగుతూ ఉంటుంది.
సో ఆల్ ఓవర్ టోటల్ శారీ అంటే మినిమం స్టార్టింగ్ 55,000 వస్తుంది.
అచ్చా, 50 అంటే ఈ మాదిరి మనకి వీవింగ్ ఎంత కావాలి చీర క్వాలిటీలో అంటే పట్టు బార్డర్ తోటి ఒక 55 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇది 55 మేడం. ఈ శారీ వచ్చేసి ఏమో శారీ అంతా బుటీస్ వస్తాయి, ఓన్లీ పళ్ళు వరకు మనకి ఆల్ ఓవర్ జామ్దాని వస్తుంది.
అచ్చా, ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది.
ఇది ఇంకా దీని మీద ఇంకా బిలో స్టెప్ అనమాట. శారీ అంతా కూడా ఇలా బుటీస్ వచ్చి ఓన్లీ పళ్ళు వరకే మనకి జామ్దాని కాన్సెప్ట్స్ వస్తాయి.
అచ్చా, ఇలాంటివి ఎంత నుంచి స్టార్ట్?
ఇది వచ్చేసి మనకి 25 madam, 20 to 25 max to max
25. అచ్చా, అలా వస్తుంది. అంటే ఇందులో ఉన్న వీవింగ్ని బట్టి మనకి రేట్ అనేది మారుతూ వెళ్తుంది.
rate change అయ్యిద్ది. అండ్ ప్లస్ ఇది కూడా ఏంటంటే ఇది ఆల్ ఓవర్ బార్డర్ కూడా మొత్తం టిష్యూ జరీతో పెట్టింది.
అవును,
అది మనం దీనికి పట్టు పెడితే ఇంకో 1000 రూపాయలు పెరిగిద్ది, అది కాటన్ అయితే ఇంకో 1000 రూపాయలు తగ్గిద్ది.
ఇంకా పెరిగిపోతుంది. అవును, తగ్గుతుంది.
సో ప్రతి శారీకి ఏంటంటే ఒక్కొక్క వీవింగ్ స్టైలు, డిజైనింగు, దానికి వాడే మనం మెటీరియల్, దాన్ని బట్టి మనకు ప్రైసింగ్ కూడా డిఫరెన్షియేషన్ వస్తున్నాయి.
ఇప్పుడు అబ్బాయి క్లియర్గా చెప్పారు చూసారు కదండి. ఇందులో మనకి మళ్ళీ గోల్డ్ జరీ వెళ్తే మనం అంటూ ఉంటాం, అబ్బాయి వాళ్ళ దగ్గర 20 ఉంది, వీళ్ళ దగ్గర 18కి వచ్చింది అంటూ ఉంటాం. ఇది కూడా మీరు గమనించుకోవాలి. ఇది సిల్వర్ది వచ్చినప్పుడు ఒక రేటు ఉంటుంది, దీనిపైన మళ్ళీ మన గోల్డ్ జరీ పెడితే ఇంకొంచెం పెరుగుతుంది. లేదు ఇందులో థ్రెడ్ బార్డర్ మన పట్టు దారాలతోటి మామూలు థ్రెడ్ బార్డర్ వస్తే కొంచెం తగ్గుతుంది. అవి మీరు చూసుకుంటే ఏదైనా పొందూరు ఖాదీ అనేది ఆల్మోస్ట్ ఇంత వీవింగ్ ఇంత అంటే మనం 20, 25 పెట్టుకోవాల్సిందే.
అవును, పెట్టుకోవచ్చు మేడం. ఇది వచ్చేసి కొంచెం హెవీ బార్డర్ మేడం. జరీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ జరీ, శారీ అంతా కూడా మనకి వీవింగే వస్తూ ఉండిద్ది. ఇది బార్డర్ కూడా మొత్తం మనకి గోల్డెన్ టిష్యూ జరీ. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ మేడం. ఇది వచ్చేసి మనకి 65 to 75 వస్తుంది శారీ వచ్చేసి.
తెలిసిపోతాం. 65 70,000 రూపాయల్లో ఇంచుమించుగా మనకి. చూడండి ఎంత బాగుంది వీవింగ్, మొత్తం ఆల్ ఓవర్ వచ్చి. ఇంక ఇది ఎంత నెక్స్ట్ లెవెల్ శారీ అంతే, అద్భుతంగా ఉందండి.
అంతే.
మీరు దీన్ని వాళ్ళ యొక్క నేసే విధానాన్ని చక్కగా ఆర్ట్లా ఉంది, దాన్ని మీరు చూసి ఆనందపడండి అంతే. కొన్నా కొనకపోయినా
ఇది వీవింగ్ కూడా ఆల్మోస్ట్ మనకి 45 డేస్ నుంచి 60 డేస్ పట్టింది ఒక శారీ అయ్యేపాటికి.
పడుతుంది ఇది.
ఈ శారీ కోసం కంపల్సరీ ముగ్గురు కష్టపడతారు. డైలీ ముగ్గురు ఒకే టైంలో కూర్చొని సెట్ చేస్తే కానీ అవ్వదు, లేబరే అవుతుంది మేడం యాక్చువల్లీ.
వాళ్ళ కూలీ వస్తుంది చాలా వరకు కూడా. ఇంకొకటి ఏంటంటే ముగ్గురు ప్లస్ మళ్ళీ చేప ముళ్ళుతోటి చేయటం వలన చాలా జాగ్రత్తగా.
మళ్ళీ మీకు చేప ముళ్ళు చాలా డెలికేట్.
అవును. టప్పని.
ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తే ఉన్ని ఇరిగిపోద్ది.
<chuckles> అవును.
ఎందుకు పనికిరాదు.
అయ్యో బాబోయ్! చాలా కష్టపడాలయితే.
మళ్ళీ ఆ ముళ్ళులు కూడా మనం స్టాక్ ఉంచుకోవాలి. మెల్లగా ఒకటి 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 వీవింగ్ చేయాలి.
ఆ!
చాలా టైం మేడం.
చాలా.
ఏదైనా సరే చేతి పని చేసేవాళ్ళు ఎంతో పద్ధతిగా, ఎంతో కరెక్ట్గా కూర్చొని చేస్తే కానీ అవ్వదు ఇది.
అవును. హ్మ్. ఇంత అందం వస్తుంది. లేకపోతే రాదు.
అంతే.
అవును.
ఇప్పుడు ఏ అదర్ జాబ్ అయినా మనం ఎలా ఉన్నా కూడా చేయొచ్చు, కొంచెం అటు ఇటు అయినా.
చేయొచ్చు. హ్మ్.
ఈ ప్రొఫెషన్కి వచ్చేపాటికి చాలా నీట్గా, పద్ధతిగా, నిక్కచ్చిగా ఉండాలి.
ఉండాలి.
సో ఇది చేసేవాళ్ళు కూడా compulsory no alcohol, no drinking, no smoking అలా ఉంటే కానీ వీళ్ళకి కరెక్ట్గా వీవింగ్ వచ్చింది.
ఆ చేసిన కాసేపు కూడా కాన్సంట్రేషన్ అంతా చీర మీదే ఉంటుంది.
దీని మీదే ఉంటుందన్నమాట.
చూడండి, చీర వెనకాల అంత కథ ఉంటుందండి. చీర చూడగానే మనం సెకండ్స్‌లో అనేస్తాం. కానీ ప్యూర్లు చూసినప్పుడు ప్రతి చీరకి ఖచ్చితంగా ఒక కథ ఉంటుంది.
అంతే. ఇది వచ్చేసి బేసిక్ శారీ మేడం.
బేసిక్.
శారీ అంతా ప్లెయిన్ శారీ వచ్చేసి బార్డర్ వరకు మనకి పట్టు బార్డర్ అనమాట.
హ్మ్. అచ్చా!
పట్టు బార్డర్ వచ్చి అంతా మనకి టెంపుల్ బార్డర్స్ అనమాట.
హ్మ్. సింపుల్‌గా వస్తుంది.
ఇదిగో
కానీ కడితే ఉండే లుక్ వేరు.
చాలా ఎలిగెంట్ లుక్ మేడం యాక్చువల్లీ.
ఆ!
ఇది ఎవ్రీ వీకెండ్ చిన్న కిటీ పార్టీస్కి కానీ, మూవీస్ వెళ్తున్నప్పుడు కానీ, అండ్ మోర్ ఓవర్ ఈ శారీస్ మన మంగళగిరి కాటన్స్ ఎలా అవుతే స్టార్టింగ్ 45, 55 ఏజ్ వాళ్ళు ఎలా వాడేవాళ్ళు, ఇప్పుడు 30 to 35 age వాళ్ళు కూడా వాడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! పిల్లలు బాగా మంచి డిజైనర్ బ్లౌజ్ ఏస్తున్నారు.
అవును.
ఇన్‌స్టాలో రీల్ పెట్టేస్తున్నారు.
కానీ కంపల్సరీ దీని ఇంపార్టెన్స్ కనుక తెలిస్తే no one is ready to leave these sarees.
ఆ! అంతే. అవును.
ఒకసారి కాటన్ శారీస్ అలవాటు పడితే మేడం ఇంకా బెనారస్ కానీ, పట్టు కానీ, బ్రాసో కానీ ఏది కట్టలేరు.
ఇంక మళ్ళీ ఇంకోటి కట్టలేం. ఇంకొకటి మన వల్ల కూడా కాదసలు. అవును. కట్టలేం.
అంటే ఇచ్చే కంఫర్ట్, మనం చేసే డైలీ యాక్టివిటీస్, ఫిజికల్ యాక్టివిటీస్కి కంఫర్టబుల్ కాటన్ శారీస్ అనమాట.
అవును. హ్మ్. కంఫర్ట్. అలాగే ఫస్ట్ చీర కట్టే మీ అమ్మాయితోటి హ్యాండ్లూమే కట్టించండి. ఖచ్చితంగా సాఫ్ట్‌గా హాయిగా ఉంటుంది కాబట్టి చీర కట్టడానికి ఇష్టపడుతుంది.
ఈ
ఫస్టే మెరుపులు, గీతలు అయితే మిషన్ తయారీ కట్టిస్తే అది జారిపోయి అది ఇబ్బందికరంగా ఉండి మళ్ళీ చీర కట్టడానికి భయపడుతుంది. <chuckles> సో అమ్మాయి పెళ్ళికి మీకో మీ అమ్మాయికో ఒక పొందూరు ఖాదీ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. అప్పుడు మనం ఆ నేతను ఇంకా మనం ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం.
అండ్ దీనిలో మేడం.
ఒక డౌట్ ఉంది నిరంజన్. ఇప్పుడు ఈ చీర కొనుక్కుంటే మాకు బ్యాగ్ ఇస్తారా?
Sure madam, 100%.
ఎందుకంటే మేము కూడా అలా దాచుకుంటాం. ఎంత జాగ్రత్తగా దాచారో చూడండి. ఈ బ్యాగ్ ఇచ్చేయాలి.
ఇది కూడా యాక్చువల్లీ మనం శారీది మొత్తం మనం వీవింగ్ చేయించాం మేడం. మన మంగళగిరి ఫ్యాబ్రిక్తోనే జరీ బార్డర్ పెట్టి నేయించాం అనమాట. సో ఏంటంటే ఈ మన ప్యూర్ కంచిపట్టు శారీస్ కానీ, ప్యూర్ పొందూరు శారీస్ కానీ దీనిలో పెట్టి మన కబోర్డ్లో పెడితే ఎటువంటి డ్యామేజెస్ ఏం జరగకుండా ఉంటాయని.
ఓ! రావు. అదండి. చిల్లపల్లి వాళ్ళు పట్టు చీరలు అలా దాస్తారు. అదే నేను చెప్పాను కదా, బీరువాలో ఎలా దాచారో చూడండి.
అండ్ దీని ఒక్క స్పెషల్ మేడం, నేను లాస్ట్ శారీ చూస్తున్నాను పొందూరు చీర.
హ్మ్. హ్మ్.
ఈ పొందూరు శారీస్ కూడా వాల్యూ తెలిసి మనం తెలుసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
శారీ పర్చేస్ చేస్తున్నప్పుడు కానీ, మనం శారీ ఎవరికైనా గిఫ్టింగ్ ఇస్తున్నప్పుడు కానీ, కొంటున్నప్పుడు సో ఈ కాటన్ శారీస్ ఏంటంటే అందరు కాటనే కదా ఏముంది అనుకుంటారు, కానీ దానిపైన ఆర్ట్, వీవింగ్ డిజైన్.
హ్మ్. ఆర్ట్. కాటన్ కూడా కాదమ్మా, నేను కట్టి చూశాను. ఎందుకు ఇంత స్పెషల్ అని నేను కొన్ని రోజులు వదిలేసాను. తర్వాత కట్టాక మీరు అన్నట్టు మళ్ళీ ఆ చీర కట్టుకోవాలనిపించింది. మెత్తగా హాయిగా, అంటే ఒక రకమైన హ్యాండ్లూమ్ కూడా ఆరోగ్యానికి మంచిది.
అవును. అవును.
ప్లస్ కడితే మళ్ళీ వదలలేం.
అవును.
అంటే ఇక్కడ పొలిటికల్ విషయాలు తేకూడదు, కానీ పాదయాత్ర చేసిన షర్మిల గారు పాదయాత్ర చేసినంతకాలం ఈ చీరలే కట్టారు.
అవును. అవును.
అంటే అప్పుడు తెలియదు, అంటే ఆ ఎండల్లో అలా ఆమె కాదు, పొలిటీషియన్స్ కొంతమంది బాగా కడుతూ ఉంటారు, ఆ కంఫర్ట్ అనమాట.
అవును.
సో ఆ తర్వాత అది కొంచెం మనం చెప్పుకుంటూ వీళ్ళ దగ్గరే చూశాను ఫస్ట్, తర్వాత ఇంకొక హ్యాండ్లూమ్లో చూశాను.
అవును.
ఇంకా అక్కడి నుంచి నాకు పొందూరు అందరికీ కూడా ఆల్మోస్ట్ అందిస్తూ వచ్చాం. కానీ పొందూరులో మీకు 100% ఇలా అంత జాగ్రత్తగా చక్కగా ఇంత మంచి చీర కావాలంటే Chillapalli వీవర్లీలో బీరువాలో భద్రంగా దాచి ఉంటాయి. వచ్చిన తర్వాత అడగండి, తీసుకోండి. సో ఇక మనం పట్టుకెళ్ళిపోదాం.
షూర్.
నెక్స్ట్
నెక్స్ట్ మన విజయవాడలో ఫస్ట్ నుంచి మనకంటూ ఒక చిన్న ప్రత్యేకత ఉంది మేడం. చిల్లపల్లి అనే బ్రాండ్ ఉంది, కానీ దానికి మనం ఇచ్చే శారీస్ కానీ మనం ఇచ్చే విలువ కానీ ఎంతో రెస్పెక్ట్, ఎంతో రెస్పాన్సిబుల్గా ఇస్తాం. కంచిపట్టు శారీస్, కంచిపట్టు శారీస్లో ఉన్న డిజైన్స్ కానీ వీవింగ్ కాన్సెప్ట్స్ కానీ మనకి ఎంత డిఫరెంట్గా ఉన్నా కూడా ఈచ్ శారీ ఒక్కొక్క యూనిక్ కాన్సెప్ట్ అనమాట మనకి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీరు కలర్ కాంబినేషన్ కూడా చెక్ చేయండి. బయట షాప్స్కి మన షాప్స్కి ఫుల్ డిఫరెన్స్ వస్తాయన్నమాట.
అవును
ఈచ్ శారీ మనం సొంతంగా డిజైన్ చేసిన కాన్సెప్ట్స్. ఒక మీరు ఈ శారీ బార్డరే చూడండి, ఒక బార్డర్లో మీకు ఫుల్ కాన్సెప్ట్, ఒక ఎలిఫెంట్ క్యారీ చేసేది, తర్వాత మనకి బ్యాక్ సైడ్ ఫ్లవర్స్, ఒక పెళ్లి కూతురు, తర్వాత పెళ్లి కూతురు పల్లకి, ఆ కాన్సెప్ట్ అన్నమాట మొత్తం.
అవును, చాలా అద్భుతంగా ఉంది. ప్లస్ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంది. మనం ఈ డిజైనర్ బ్లౌజ్తో పాటు ఇది కూడా మనం ఏదైనా సింపుల్ వర్క్ అలా క్లాస్గా చేసుకుంటే ఇంకా మోడల్స్ బయట ఉన్నారండి, అంతకంటే అందంగా మన అమ్మాయి ఉంటుంది.
చేసుకోవచ్చు అంతే.
<laughs> ఇలాంటి డిజైనర్ శారీస్ మీ దగ్గర ఎంత నుంచి తయారవుతాయి?
మేడం ఇది యాక్చువల్లీ మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మనకి 20,000 నుంచి వస్తున్నాయి మేడం.
ప్రైస్ 20,000 నుంచి వస్తాయి అంతే.
అంటే కాన్సెప్ట్ కాబట్టి జనరల్ శారీస్ అయితే మనకి 10,000 నుంచి మన ప్యూర్ పట్టులో స్టార్టింగ్ అవుతాయి.
అవును.
కానీ మనం కాన్సెప్ట్ అనే పాటికి కొంచెం డిజైనింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతున్నాయి. ఆ డిజైనింగ్ ఛార్జెస్ వరకే మనం ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నాం. ఇన్ అండ్ అరౌండ్ 20,000 చేసుకోండి మేడం స్టార్టింగ్.
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేంత వరకు
మనకి 2.5 lakhs దాకా ఉన్నాయి. 2.5 lakhs అనేపాటికి మనకి ప్యూర్ మనకి 5 grams gold zari, 3 grams gold zari అవన్నీ మనకి యాడ్ అవుతూ ఉంటాయి.
అవును.
సో శారీ రేటు కూడా యాక్చువల్లీ పెరుగుతుంది. మనకి గోల్డ్ చూసారు కాబట్టి మొన్న దాకా 9,000 8,000 ఇవాళ 12,000కి వెళ్ళిపోయింది.
అవును. 12,000. అవును.
సో ఇప్పుడు కూడా మన శారీ వాల్యూ ఇంకా పెరిగినట్టే, కానీ మన ఆ పెరిగిన వాల్యూ కూడా మన రేట్ ట్యాగ్ మార్చట్లే. మనం కొన్నప్పుడు మనం నేయించినప్పుడు ఎంత అయితే ఉందో దాని వాల్యూ అదే కాస్టింగ్ వేసి పెడుతున్నాం.
పెరిగింది కదా అనేది పెరగలేదండి. 2 lakhsలో మీకు ఎప్పుడైతే ఎలా ఇచ్చారో అదే ధరకి ఇస్తున్నారు. అన్నీ కూడా 2 గ్రామ్స్ గోల్డ్ జ్యువెలరీలో మాకు మంచిగా కావాలనుకున్నా మీకు ఒక ట్రస్ట్ ఉండాలి, మంచిగా తీసుకోవాలి, 1 లక్ష 1,50,000 మేము కొంటున్నాము, ఆ చీర వాల్యుబుల్గా ఉండాలి మాకు అని అనుకుంటే మాత్రం మీరు ఇలాంటి బ్రాండెడ్ స్టోర్స్లో ట్రై చేయండి. చిల్లపల్లి వీవర్లీలో మాత్రం మీకు 100% 1 lakh worth అంటే 1 lakh worth ఆ చీరలో కనిపిస్తుంది.
అండ్ ఇప్పుడు మన విజయవాడ నుంచి ఇప్పుడు ఎక్కడికి ఇంక వెళ్ళక్కర్లేదు మేడం శారీస్కి. మన దగ్గర హైదరాబాద్ వెళ్ళారు, ఇప్పుడు కంచి వెళ్ళారు, డైరెక్ట్గా 1 పాయింట్ మన విజయవాడ.
అంతే.
మన విజయవాడలో మన Chillapalliలోనే కంచి కన్నా బ్యూటిఫుల్ ప్రైజెస్, బ్యూటిఫుల్ డిజైన్స్, ఇంకా హెవీ క్వాలిటీ శారీస్. సో మన దగ్గర 100% వస్తున్నాయి. అండ్ కస్టమర్స్ కూడా చాలామంది హ్యాపీగా రెస్పాండ్ అయ్యారు. మన కస్టమర్ కంచి వెళ్ళి అక్కడ కొన్నారు, కొని ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు తగ్గినాయి అని మళ్ళీ మన దగ్గరికి వచ్చారు. వచ్చి సరే సరదాగా మీ దగ్గర కూడా చూద్దాం ఎలా ఉన్నాయని చెప్పి చూసి నిజంగా షాక్ అయ్యారు.
అయ్యో కదా, నిజంగా మనకు దొరకవండి.
ఇంత డిఫరెంట్ కాన్సెప్ట్స్ మేము అనవసరంగా వెళ్ళాము కంచి.
ఎందుకంటే వీళ్ళు తయారు చేయించుకుంటారు, వీళ్ళు డిజైనర్స్ వర్క్ చేస్తారు కాబట్టి మీకు ఇలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర దొరుకుతుంది. కంచి మొత్తం వెతికినా మనకి ఇవి దొరకవు. వాళ్ళు మామూలుగా అన్నీ తయారు చేయించిన ఉంటాయి తప్ప ఈ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉండవు.
అవును,
ఇది కూడా చాలా బాగుంది. మనకి ఇవి 20 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళచ్చు.
అది మేడం.
కానీ ఎంత బాగుంది పట్టు, మెత్తగా అసలు.
అంతే. అండ్ మెయిన్ మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది. మనం మొత్తం బ్యాక్ సైడ్ కూడా మొత్తం లాకింగ్ చేసేస్తాం. లాకింగ్ చేసి చేస్తాం కాబట్టి ఇక్కడ మీకు ఎక్స్ట్రా థ్రెడ్స్ అంటే ఉండవు. ఉండటం వల్ల కూడా ఏంటంటే మీకు లైట్ వెయిట్, తర్వాత మన గాజులకి వాచెస్కి తగలకుండా, మన నెక్లెస్ అప్పుడప్పుడు తగలకుండా కూడా చాలా పీస్ఫుల్గా వస్తాయి శారీస్ అన్నీ.
చాలా బాగుంది. ఇంటర్లాక్ వీవింగ్ కూడా నీట్గానండి, తిరగేసి కూడా మనం చీర కట్టచ్చు అట్లా.
తిరిగేసి కూడా కట్టచ్చా.
నెక్స్ట్ సారీ
ఈ శారీ ఒక స్పెషాలిటీ ఉంది మేడం, మీరే శారీ చూసి చెప్పాలి. దీనిలో మొత్తం ట్రై కలర్ కాంబినేషన్ శారీ అంతా, parrot green, golden tissue, sea green blue. మళ్ళీ శారీలో కూడా బార్డర్లో పికాక్స్, ప్యారెట్స్, శారీ మొత్తంలో కూడా మనం కలసం చెంబు అంటారు కదా మేడం, ఆ సింబాలిక్గా చేయించామన్నమాట యాక్చువల్లీ.
చాలా అందంగా ఉంది. రిసెప్షన్ టైంకి ఫొటోస్కి కూడా అద్భుతమైన చీర అండి. ఎంతవరకు ఉండొచ్చు ఇది మామూలుగా?
ఇది వచ్చేసి మనకు కొంచెం 55,000 ఉంది మేడం ఈ శారీ.
55,000. ఆ వర్త్ కనిపిస్తుంది, ఆ జరీ కానీ క్వాలిటీ ఎంత బాగుందో. సో ఇలాంటివి మనకి 20 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు హాయి కూర్చోండి, ఓపికగా చూసుకుని చక్కగా నచ్చిందే తీసుకోవచ్చు. సో జరీ బై జరీలో కాకుండా ఇంకా మనం పట్టు బై పట్టులో కూడా ఒకసారి చూద్దాం.
పట్టు బై పట్టులో కూడా మనకి traditional colours, traditional combinations madam ఇవన్నీ.
మొన్న నేను హైదరాబాద్లో కూడా చేశానండి పట్టు చీరలు. ఆ రోజు కూడా చాలా బాగున్నాయి పట్టు చీరలు. తక్కువ కలెక్షనే చూపించాం కానీ ఇంకా ఎక్కువ స్టోర్లో ఉన్నాయి. అంటే నాకు టైం సరిపోక చేయలేదు ఆ రోజు నేను మణికంఠ.
అవును,
ప్రతి పట్టు చీర బాగుంది, నాకు పర్సనల్గా సాటిస్ఫాక్షన్ అనిపించింది చాలానండి.
అంతే అంతే.
పట్టుపై పట్టు ఎంత బాగుందో క్వాలిటీ. ఈ పట్టుపై పట్టు కూడా మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర?
ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ 15,000 మేడం. ఈ శారీ వచ్చేసి ఏమో 35,000.
చాలా బాగుంది.
అది ఏమంటారంటే సటిల్డ్గా ఉంది. ఆ గోల్డ్ జరీ కానీ కలర్ కానీ అలా కట్టుకుంటే అమ్మాయి చక్కగా నగలేసుకొస్తే బ్రహ్మాండంగా.
అవును. అంతే. మన శారీస్ కొంత నగలు కూడా తక్కువ పెట్టుకోవచ్చు మేడం.
బాగుంది, నిజమే.
ఇప్పుడున్న బంగారపు రేటుకి నగలు పెట్టుకోకపోయినా మన శారీ కట్టుకున్నా చాలు, అంతే బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తాను.
చీరే రేటుకి. అంతే, సింపుల్గా వేసుకున్నా కూడా చాలు.
అండ్ ఈ శారీ మేడం మొత్తం కాన్సెప్ట్ అనమాట.
అద్భుతం.
రెగ్యులర్ ఫ్లోరల్ ఏం కాదు, బుటీస్ కాదు, శారీ అంతా కూడా మొత్తం వీవింగ్ మీద ప్యాటర్న్,
చాలా బాగుంది చీర. అంటే మీనాకారీలొద్దు, బుటీలొద్దు, కొంచెం మాకు అలా కట్టుకున్నప్పుడు స్టైలిష్ లుక్లో మోడల్స్ కట్టుకుని మనకి చూపిస్తూ ఉంటారు ఫ్యాషన్ ఈవెంట్స్లో, ఆ స్టైల్లో ఉన్న చీర.
కాంటెంపరరీ అంతే. ఈ శారీ అంతా కూడా యాక్చువల్లీ మనకి ఇదివరకు నార్త్ ఇండియన్ స్టైల్ మేడం, ఎక్కువ మనకి బెనారస్లో అలా వచ్చేది. బెనారస్ పట్టు ఎక్కువ కట్టుకునేవాళ్ళు పెళ్ళి కాకుండా చిన్న చిన్న ఫంక్షన్స్ కల్లా ఎక్కువ. దేనికంటే మాకు డిజైన్స్ జనరల్ అయిపోతున్నాయి, జనరల్ అయిపోతుంది. సో అలాంటి ఎక్స్క్లూజివ్ కస్టమర్స్ కోసమని ఇలా వేవ్ ప్యాటర్న్స్ చేయించాం. ఇది చేయించినాక దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ వచ్చినాయి. మొత్తం బెనారస్ చేయించిన డిజైనర్ ప్లేట్లు మొత్తం కంచికి పట్టుకెళ్ళాం.
ఓ అచ్చా.
కంచికి పెట్టుకెళ్ళి అక్కడ నేయిస్తున్నాం. వాళ్ళేమో ఏం సార్ కొత్త కొత్త డిజైన్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఏం చేయాలి వాళ్ళకి అర్థం కావట్లే.
<laughs> ఎందుకంటే పెద్ద సంస్థ వీళ్ళకి లూమ్స్ అండి. బెనారస్ నుంచి తీసుకుంటే బెనారస్, కంచి, వెంకటగిరి అన్ని చోట్ల కూడా వీళ్ళు లూమ్స్ లీజ్కి తీసేసుకుంటారు. డిజైనర్స్ అంతా వర్క్ చేస్తూ ఉంటారు. చాలా పెద్ద సంస్థ కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న డిజైన్ మళ్ళీ బయట ఎక్కడ ఉండకూడదు, ఆ కాన్సెప్ట్ తోటి పెడతారు. సో దానివల్ల మనకి Chillapalliకి వచ్చినప్పుడు ఏంటంటే మన చీర ఆ ఫంక్షన్లో 10 మందిలో ప్రత్యేకమే.
అంతే. అండ్ ఇది మొత్తం జరీ శారీ మేడం. ఇంకా దీనిలో పట్టు అంటూ ఏం లేదు ఈ శారీలో, మొత్తం జరీ శారీ.
మొత్తం జరి.
బాడీ అంతానేమో సిల్వరు, బార్డర్స్ పళ్ళు అంతా గోల్డ్.
ఎంత బాగా తయారు చేశారో చూడండి. ఇంక అసలు ఇందులో థ్రెడ్ లేదు.
అస్సలు లేదు మేడం, మొత్తం ప్యూర్ జరీ శారీ అంతా కూడా
ఇదేమో సిల్వర్ జరీ ఇచ్చారు, ఇది గోల్డ్ జరీ.
గోల్డ్ జరీ.
ఎంత బాగా నేసారు.
మళ్ళీ దీనిపైన బుటాస్ కూడా యాక్చువల్లీ గోల్డే, కానీ మనకి సిల్వర్ వల్ల గోల్డ్ లాగా లేదు. కానీ యాక్చువల్లీ మొత్తం గోల్డే మనం చేయించాం కాన్సెప్ట్.
అసలు ఇందులో పట్టు దారం వాడకుండా ప్యూర్ జరీలు చక్కగా మన గోల్డ్ జరీ, సిల్వర్ జరీ వాడి తయారు చేసిన చీర.
అంతే మేడం.
ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీని ధర?
దీనిలో యాక్చువల్లీ 2 టైప్స్ ఉన్నాయి మేడం. ఇది యాక్చువల్లీ మొత్తం ప్యూర్ జరీ. ప్యూర్ జరీ వచ్చేపాటికి మనకి 65 నుంచి 75 దాకా వస్తుంది. ఇదే కాన్సెప్ట్ జరీ మనం టిష్యూ బేస్లో చేయొచ్చు.
అచ్చా,
టిష్యూ బేస్ చేస్తే మనకి 25 వచ్చేస్తుంది.
అలా తీసుకోవచ్చు. కానీ ఇదైతే మాత్రం ప్యూర్ జరీతోటి తయారీ అండి.
ఇది ప్యూర్ జరీ,
ఇందులో ఎక్కడా మనకి పట్టు దారాలు వాళ్ళ పట్టు జరీలు వాడి తయారు చేస్తారు.
పట్టు దారం లేదు. అంతే
ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్, ఆ చీర గురించి మీరు కథ తెలుసుకుంటూ కూడా చీర కొనుక్కోవచ్చు.
అంతే.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
మొత్తం కాన్సెప్ట్ మేడం. యాక్చువల్లీ ఇది కూడా పట్టు బై పట్టు శారీ. యాక్చువల్లీ
ఏమిటో మా ఇంట్లో ఇప్పుడు శుభకార్యాలు ఉన్నా బాగుండేది, చీరలు చాలా బాగున్నాయి.
చేసుకోండి మేడం, రేపేటు మళ్ళీ మీరు 60 years చేసుకోవాలి కదా.
<laughs> షష్టి పూర్తి.
60 years చేసుకున్నప్పుడు షష్టి పూర్తికి మంచి చీర
ఆ షష్టి పూర్తి అంటే 60 ఏళ్ళకే చేసుకోవాలని ఏం లేదుట. ఇంకో 2 ఏళ్ళు పోయినా కూడా బట్టలు పెడుతూ ఉంటే చేసుకోవచ్చంట.
ఎప్పుడు కావాలి
అలాగా మళ్ళీ చేసుకుంటా ఉంటాం ఇంకో సంవత్సరం.
ఇది కూడా చాలా బాగుంది.
ఈ శారీ వచ్చేసి మేడం మీకు మొత్తం కాన్సెప్ట్ ఏంటంటే బార్డర్ కూడా మొత్తం పింక్ వచ్చేసి బాడీ అంతా కూడా కల్నేత రెడ్ షేడ్.
కల్నేత.
సో దీనికి పట్టు మనం వార్పు చేయిస్తున్నప్పుడే almost 1 week only for dyeing పోద్ది టైం.
ఓ
ఫస్ట్ ఇది డైయింగ్ చేయాలి, తర్వాత ఇది డైయింగ్ చేయాలి, తర్వాత మళ్ళీ పళ్ళు సపరేట్గా డైయింగ్ చేయాలి. డైయింగ్ 1 డే అవుతుంది, దాని డ్రైయింగ్ 2 డేస్ పోద్ది.
ఓ
సో అలా 3 టైమ్స్ అనే వాటికి 6 డేస్ అక్కడే పోతుంది. ఇంకా మనోళ్ళకి ఇది చీర వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 40 డేస్ పట్టింది మేడం ఇది.
మొత్తం చీర ఎన్ని రోజులకు తయారవుతుంది? 40 డేస్ పట్టేస్తుంది. ఎంత బాగుందండి జరీ క్వాలిటీ, చాలా బాగుంది. ఇది కూడా 50 దాకా ఉండొచ్చేమో, అంతే తెలిసిపోతుంది శారీ.
అవును మేడం, ఇది 45,000 అలా పడుతుంది శారీ మనకి. అండ్ దీనిలో మనకి బుటీస్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ బుటీస్ అనమాట, రెగ్యులర్ కాదు అసలు.
నెక్స్ట్ రెడ్ అంటే రెగ్యులర్లా కాకుండా బార్డర్కి వచ్చేటప్పటికి కంచి బార్డర్, మళ్ళీ మనకి ట్రెడిషనల్ ఇచ్చారు.
అవును.
మిడిల్కి వచ్చేటప్పటికి డిజైనర్ శారీ లుక్ వచ్చిందండి.
అండ్ ఇది వచ్చేసి మేడం మన పైతానీ స్టైల్. ఇవన్నీ కూడా మన పైతానీ బార్డర్స్ అనమాట ఇవన్నీ కూడా. సో పైతానీ డిజైన్ తీసుకొచ్చి మనం దీనిలో చేయించాం కంచిపట్టులో.
చాలా బాగున్నాయండి పట్టు. 30 నుంచి 60 లోపు అయితే ఇంకా అద్భుతమైన డిజైన్స్, మనం ఎక్కడా చూడని డిజైన్స్, ప్లస్ క్వాలిటీ కూడా ప్రతి చీరలో అర్థమైపోతుంది. చాలా చాలా బాగుంది. ఆ రెడ్ కూడా మిస్ అయిపోతామని ఇందాక నుంచి కంగారు నాకు. ఈ రెడ్ చాలా బాగుంది, కబుర్లో పడి మిస్ అయిపోతామని.
రెడ్ దీనికి ఒక యాక్చువల్లీ దీనికి ఒక స్పెషాలిటీ ఉంది మేడం. శారీ అంతా కూడా మొత్తం సింగిల్ కలర్, మొత్తం సెల్ఫ్ వచ్చేసింది. దీనిలో ఏంటంటే ఇది మనం 2 టైమ్స్ వీవింగ్ చేస్తాం ఈ శారీని. ఒకసారి వీవింగ్ చేస్తున్నప్పుడు మొత్తం పట్టుతో వీవింగ్, సెకండ్ టైం వీవింగ్ వచ్చేసి కూడా మీరు చూడండి శారీ బ్యాక్గ్రౌండ్ మొత్తం జరీ వస్తుంది.
ఓకే.
ఒకసారి జూమ్ చేసి చూస్తే ఇదంతా ప్యూర్ పట్టు.
అవును.
దీనికి మళ్ళీ బాడీలో జరీ బ్యాక్ సైడ్ కూడా వస్తుంది.
కానీ అసలు ఇది కొత్తదమ్మా, ఎక్కడా కూడా ఈ డిజైన్ లేదు. ఎంతసేపు రెడ్ చీర అంటే ఏదో పెళ్లి కూతురు కట్టేలాగా బుటీ కనబడింది తప్ప ఇప్పుడు ఎవరైనా ఇది కట్టచ్చు గృహప్రవేశాలకి.
100%.
అలా అద్భుతంగా ఉందండి ఈ చీర. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది వచ్చేసి మనకి జస్ట్ 35,000.
35,000. ఎంత బాగుంది లోపల జరీ చూడండి.
మొత్తం ఇంటర్లాక్డ్, మీకు ఎటువంటి ఇబ్బంది ఏం రాదు అసలు.
అంటే మనకి వీడియోలో చాలా లైట్ కనబడుతోంది కానీ మీరు అసలు దగ్గరగా చూస్తే మాత్రం ఇంక అసలు మాటలు లేవు ఈ చీర, అంతే.
అంతే మేడం.
సో నెక్స్ట్ ఆ లైట్ కలర్
అండ్ ఇది ఒక పేస్టల్ షేడ్ శారీ మేడం. ఇందాక చెప్పినట్టు
చిన్నవి కూడా చూపిద్దాం తీసాం కానీ ఇవి అసలు మనసు ఆగట్లేదండి, చూసే అనిపిస్తుంది, అంత బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, సీ బ్లూ కలర్లా వచ్చింది, సీ గ్రీన్.
దీనికి కూడా సేమ్ మేడం. ఈ శారీకి మొత్తం 3 సార్లు డైయింగ్ చేయాల్సి వస్తాం. 1 week to 10 days only డైయింగే పోతుంది.
బాబా
వీవింగ్ 40-45 డేస్. సో మనకి వీవర్ ఛార్జ్ 20-15 వేలు వస్తుంది.
అదే కదా.
ఇంక మెటీరియల్ కాస్ట్ ఒక 20-25 వేలు, ఒక 45 to 50.
చిల్లపల్లిలో చీరలు కొనడం మాత్రమే కాదండి, చిల్లపల్లిలో ప్రతి చీరలో కళ చూస్తాం నిజంగా కూడా. ప్రతి చీరకి కథ. ఇప్పుడు తన నిరంజన్ ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో చూసారా. అంటే ఒక చీర తయారవడం వెనుక అంత కథ ఉంటుంది. ఏదో ఊరికే అలా వచ్చేసేది చీర అండి. వీవరు అలా ఆ చేసినంతసేపు ఏమంటారంటే ధ్యానంలో ఉన్నట్టే అంతే, ధ్యానంలో ఉండి చేసినట్టుగానండి.
అంతే.
లేకపోతే ఇంత అందం రాదు అది.
రాదు.
ఏ మాత్రం మైండ్ డిస్టర్బ్ అయినా ఒక బుటీ ఒకటి నుంచి వెళ్ళిపోతుంది, వేస్ట్ అయిపోతుంది.
ఒక్క చోట మిస్ అయినా ఇంకా శారీ అంతా వేస్ట్ అయిపోద్ది. అంతే.
సో నెక్స్ట్ కొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకండి.
Kanchi cotton madam.
Kanchi cotton
Cotton శారీస్లో కూడా మనం హెవీ డిజైన్స్ తీసుకొస్తున్నాం.
నేను ఇప్పుడు ఈ మధ్యనే విన్నానండి. కంచి పట్టులోనే మిడిల్లో మనకి మంచి కాటన్ వస్తుంది.
కాటన్ శారీస్ ఇది వచ్చేసి కూడా సేమ్ మన పట్టు చీర ఎంత వస్తుంది ఇంపార్టెన్స్, ఇది అంతే ఇంపార్టెన్స్ వచ్చింది. కానీ ఏంటంటే 50% కాటన్ యాడ్ చేయటం వల్ల మనకి బాగా కంఫర్టబుల్ వే.
కానీ కాటన్ అంటే మనం రెగ్యులర్గా వాడే కాటన్ కాదు ఇది, 100% ప్యూర్ వస్తుంది.
కాదు కాదు.
నేను ఈ మధ్యన విన్నాను కానీ చూడలేదు, మీ దగ్గర చూసాను.
ఇది యాక్చువల్ నా దగ్గర కరెక్ట్గా 5 శారీసే, నెలకు ఒక్క శారీ వస్తుంది.
వస్తుంది.
ఇది కూడా అరౌండ్ 30,000 వస్తుంది. కానీ మీరు కాటన్ శారీ అంటే ఎవరు నమ్మరు, 30,000 ఎందుకు పెట్టాలంటారు.
నమ్మరు. అంటే ఇప్పుడు మనకి పొందూరు ఖాదీలాగా the best cotton అండి.
కానీ ఎక్స్క్లూజివిటీ అంతే.
కాకపోతే దీనికి మళ్ళీ కంచి బోర్డర్ తోటి బాగా చేస్తారు.
అవును.
అద్భుతంగా ఉంది చీర. 30 దాటుతుంది. అంటే పట్టు కట్ట ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత మనం పట్టు కట్టలేం, 55 దాటిన తర్వాత. అలాంటప్పుడు చక్కగా ఇలాంటి చీర తీసుకుంటే చాలా అసలు ఒంటికి హత్తుకుని ఉంటుంది, జారిపోదు, చాలా బాగుంటుంది. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. మన చిల్లపల్లి వారు స్పెషల్ డిజైన్స్ తోటి ఈ కంచి కాటన్. కంచి కాటన్ అంటే మామూలు రెగ్యులర్గా వచ్చే కంచి కాటన్ కాదు, ప్యూర్ కంచి పట్టు జరీతోటి బార్డర్ ఇచ్చి మిడిల్లో పొందూరు ఖాదీ స్టైల్లో మనకి మంచి మంచి క్వాలిటీ తోటి ఉన్న కాటన్ ఇచ్చారండి.
బూటీస్.
సో ఇవి వీళ్ళకి నెలకు 5 మాత్రమే వస్తాయి. కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ వారికి కాల్ చేయండి, వీడియో కాల్లో చూసుకోండి, ఉంటే చీర బుక్ చేసుకోండి.
అంతే
అయిపోతే నేను ఏం చేయలేను, మళ్ళీ నెల కాగాలి.
అంతే.
నెక్స్ట్
ఇవి వచ్చేసి మేడం మన వింటేజ్ కలెక్షన్. మీ పిల్లప్పుడు చీరలు అనుకోండి, ఆ కాన్సెప్ట్ కానీ సేమ్ సైజ్ ఆఫ్ బార్డర్స్ అనమాట, రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్. బుటీస్ అన్నీ కూడా స్మాల్ పికాక్ ప్లస్ కాంట్రాస్ట్ కలర్స్ అనమాట.
అచ్చా,
దీనిలో మనకి నెంబర్ ఆఫ్ ఇవి వచ్చేసి మనకి స్టార్టింగ్ ఒక 10,000 మేడం, 10 నుంచి 15K.
అంటే ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు మనకి? 10 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే ఓకే. ఇప్పుడు మనం చూపించేవి 10 నుంచి 15 లోపేనండి. అవి కూడా ఎంత బాగున్నాయి క్వాలిటీ.
అంతే.
ఇందులో నేను చాలా చోట్ల ఈ చీర చూస్తున్నా, చెప్తున్నా, ఈ పట్టు మెత్తదనం ఇది లేదు. ఇంకా నేను మాట్లాడకూడదు కానీ అది సిల్క్ చీరలాగా సింగిల్ వార్ట్లో తేలిపోతాను.
సాఫ్ట్నెస్. అవును.
చాలా చూశాను ఇలాంటి చీరలు, కానీ ఇది పట్టు మనకి చక్కగా కనబడుతోందండి చీరలో.
ఇది కూడా మేడం ఇప్పుడు కొత్తగా మన కంచిలో మన గ్యాప్ బార్డర్స్ లాంచ్ చేస్తున్నాం అనమాట. కింద గ్యాప్ వచ్చి పైన అంతా బార్డర్స్ అనమాట.
పైన బార్డర్ వచ్చింది.
సో దీనివల్ల మీకు ఫాల్స్కి ఎటువంటి ఇబ్బంది ఏం రాదు. కొంతమంది ఏమంటారు ఇది ఫాల్స్ కుట్టేస్తే ఇది మొత్తం స్టిక్ అయిపోతుంది అంటున్నారు, కానీ ఇది ఆ కంప్లైంట్ కూడా లేదు.
ఓ
ఫాల్స్ కూడా కొంచెం మంచి క్వాలిటీ ఫాల్స్ యూస్ చేస్తే చాలా నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది.
బాడీ కూడా చూడండి, మొత్తం స్మాల్ చెక్స్ మీద వెరీ స్మాల్ బూటీస్.
వింటేజ్ మొత్తం 100% ప్యూర్ ఓల్డ్ స్టైల్స్ అన్నీ, పాత ఆల్బమ్స్ అన్నీ మళ్ళీ మనం తిరగేస్తే డిజైన్స్ మళ్ళీ మనం స్టార్ట్ చేసామన్నమాట.
తిరగేస్తే అవును. ఇవి మనకి 10 నుంచి 15 లోపే. ఎంత మెత్తగా ఉందో చూడండి. పట్టు కూడా చక్కగా ఉంది. డబల్ వార్పులోకి వస్తాయి, సింగిల్ వార్పులోకి మళ్ళీ పల్చగా ఉండడం అది లేదండి. చాలా బాగుంటాయి.
బ్లూకి ఎల్లో కాంబినేషన్ మేడం. ఇవన్నీ కూడా 100% ట్రెడిషనల్ కాంబినేషన్స్ అన్నమాట.
ఇది కూడా చాలా బాగుంది. మంచిగా చక్కగా మనకి బోర్డర్ చాలా అందంగా వచ్చింది.
సింపుల్.
కొన్ని చీరలు Chillapalli weaverly మనకి అడ్రస్ విజయవాడలో ఎంత అది?
మీరు
Bandar road,
Bandar road opposite DV Manor hotel madam.
అచ్చా, DV Manor opposite.
And Vijayawada opposite road. ఇక్కడ విజయవాడలో ఏ కన్వెన్షన్ అనేది బాగా నోటెడ్ పాయింట్. ఎగ్జాక్ట్లీ దాని ఆపోజిట్ అనమాట.
అచ్చా, చాలామందికి తెలుసు. మీరు కూడా అసలు ఒకవేళ హైదరాబాద్ నుంచి ఎవరైనా టెంపుల్కి వచ్చినప్పుడు రావాలి అని అనుకుంటే Chillapalli weaverly Bandar road అనుకున్నా కూడా సరిపోతుంది. అయినా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాం కాబట్టి నెంబర్ పెట్టుకోండి.
అంతే. ఈజీ కాల్ చేసుకోవచ్చు మనకి.
శుభకార్యాలు ఉన్నవారు ఇప్పుడు విజయవాడలో ఏంటంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ తోటి మీకు Chillapalli weaverly వారు అందుబాటులోకి వచ్చారు. స్టేట్ క్యాపిటల్ అయ్యేటప్పటికి <laughs> అంటే ఒకటి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు చాలా.
క్యాపిటల్ అయిపోయింది మేడం. అవును.
అసలు మంగళగిరికి అయితే ఇతర రాష్ట్రాల వారు కొంటున్నారండి.
అవును.
వాళ్ళకి మా సచివాలయానికి అంటే సెక్రటేరియట్కి పని మీద వచ్చిన వారు ఖచ్చితంగా వాళ్ళు స్టోర్కి వెళ్తారు అంతే. వెళ్ళి అక్కడ ఎన్ని డ్రెస్సులు కానీ శారీస్ కానీ తీసుకుంటూనే ఉంటారు. సో పట్టు కూడా ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అనేది మనకి అందుబాటులోకి తీసుకొచ్చారు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తేనే బాగుంటుంది.
అంతే మేడం. మంగళగిరికి మేబీ రాజధానిలో కొంచెం ఫ్లోటింగ్ పెరిగింది, కానీ మీరు చెప్పిన తప్పుగా అనుకోమాకండి.
అవును,
ఆంధ్రాకి ఎప్పటి నుంచో విజయవాడ హబ్.
హబ్ నిజంగా ఇప్పుడు కాదు, మేము 25, 30లో ఉన్నప్పుడు సంగతి.
కంపల్సరీ ఫార్మింగ్ కానీ ఏ అవును.
విజయవాడే షాపింగ్ ఏదైనా అంటే మాకు అప్పుడు ఫాస్ట్ ప్యాసింజర్ ఉండేది.
అవును.
నిడదవోలు అది ఎక్కితే పొద్దున్న 7:30కి ఎప్పుడో ఎక్కితే ఇక్కడ 12 గంటలు దిగేవాళ్ళు. ఇప్పుడంటే గంటలో వచ్చేస్తున్నాం. కానీ అలా వచ్చిన తర్వాత ఉండి మొత్తం అంటే అప్పుడు బ్యూటీ పార్లర్లు అన్నీ కొత్తగా వస్తున్న టైము, వాటికి సంబంధించి ఒక జ్యువెలరీ కొనుక్కోవాలన్నా ఒక చీర కొనుక్కోవాలన్నా విజయవాడనండి.
అవును.
అప్పుడు Chillapalli హ్యాండ్లూమ్స్ మనకి కల్పలతలో ఉండేది.
అవును. వస్త్రలత.
నువ్వు బుల్లి పిల్లోడు అయ్యి ఉంటావు.
అప్పుడే.
కల్పలతలో మీ బాబాయ్ గారు మీ నాన్నగారు ఉండేవారు, కానీ నాకు అంత గుర్తులేదు. కానీ మీ బ్రాండ్ మైండ్లో ఉండిపోయింది Chillapalli హ్యాండ్లూమ్. మీరు నాకు కనెక్ట్ అవ్వకముందు నేను ఎందుకో విజయవాడ వస్తే కల్పలతలో వెతుక్కున్నా, ఆ షాప్ దొరుకుతుందా అని వెతుక్కున్నా.
ఓకే. ఓకే. ఓకే.
విచిత్రంగా మనసు టెలిపతి అన్నట్టు మీ నుంచి నాకు కాల్ రావడం మళ్ళీ వచ్చాను.
<laughs> రియల్లీ.
నిజంగా ఇప్పుడు కాదండి, నేను చీర తీసుకున్న చీర కూడా లెమనెల్లోనే ఏదో ఇప్పటికీ గుర్తే నాకు. 3500 ఎంత చీర అంటే ఇప్పుడు 10,000 ఉంటుంది ఆ చీర. అలాంటి చీర అద్భుతం, చాలా రోజులు కట్టాను. సో అబ్బాయిని మాట్లాడకుండా నేను మాట్లాడాను. Chillapalli వారిది బ్రాండ్ అండి, నాకు చాలా ఇష్టము. నేను కూడా మంచి క్వాలిటీ చూపించడానికి అంటే వీళ్ళ దగ్గర ఉన్న మన ఛానల్ ద్వారా మీకు పరిచయం చేయడానికి ఎప్పుడూ ఆసక్తి చూపిస్తూ ఉంటాను. మీరు విజయవాడ వస్తే ఖచ్చితంగా ఇక్కడికి రండి. హైదరాబాద్లో కూడా దొరుకుతాయి. కాకపోతే కొంచెం అటు ఇటు ఏదైనా మిస్ అయినా మీరు కావాలి అని అడిగితే వారు తెప్పించివ్వడం కూడా జరుగుతుంది.
తెప్పించి 100% జరుగుతుంది.
సో మరి అన్ని ప్యూర్లో చూపించారు, మాకు మిగిలినవి ఏం బడ్జెట్లు లేవా అంటే నెక్స్ట్ వీడియోలో అవి కూడా నేను అందిస్తానండి. Thank you so much అమ్మా.
Thank you ma'am.
Thank you.